హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు మా అపార్ట్మెంట్ వాళ్ళందరము కలిసి కార్తీక వనభోజనాలకి వెళ్ళామండి. వరంగల్ దగ్గరలో ఉన్న కాజీపేట్ మడికొండలో ఒక మామిడి తోటకి ఈరోజు వనభోజనాలకి వెళ్ళాము. అందరం వెళ్ళి ఉసిరి దీపాలు వెలిగించుకొని ఎంతో సరదాగా రోజంతా గడిపాము. మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం కార్తీక వనభోజనాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్తీక వనభోజనాలకు వెళ్ళాము. చిన్న పెద్ద అందరము కలిసి సరదాగా క్రికెట్, షటిల్, పిల్లలు డ్యాన్సులు, రీల్స్ ఇలా అందరం సరదాగా గడిపాము. అందరము కలిసి కార్తీక వనభోజనాలు చేశాము. కార్తీక వనభోజనాల్లో స్పెషల్స్ ఏంటంటే vegetable biryani, white rice, paneer masala curry, sweet, puri, మిర్చి, గుత్తి వంకాయ, ములక్కాడ టమాటా కర్రీ, ఆకుకూర పప్పు, సాంబారు, దొండకాయ ఫ్రై, అప్పడాలు, పెరుగు చట్నీ, టమాటా పుదీనా చట్నీ, కంది కారప్పొడి, పెరుగు. ముఖ్యంగా కార్తీక వనభోజనాల్లో ఉసిరికాయ పచ్చడి తప్పకుండా ఉండాలి కదండి. అందుకే ఉసిరికాయ పచ్చడి, నెయ్యి ఈరోజు మా మెను. నేను సరదాగా ఈ మెనూ గురించి చెప్పాను మీకు. కార్తీక వనభోజనాలు తప్పక చేయాలి. అందరము సరదాగా వెళ్ళి ఇలా భోజనాలు చేసినట్టయితే ఆనందము, ఆరోగ్యం కూడా. అందుకని మీరు కూడా వీలున్నవారు మీరు తప్పక కార్తీక వనభోజనాలు చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
ఇక్కడ ఇవి మూడు పెట్టించేస్తే మిగతా కర్రీ పెడతారు.
అట్లా కాదు, ఇవి ఇలా పెడదామా? ఈజీగా ఉంటుంది పెట్టడానికి.
సరిపో. చూద్దాం. ఇవి అది పెరుగు.
డైనింగ్ టేబుల్
వీడియో ఇస్తున్నా.
ఎవరో తెచ్చింది ఏం పనిలేదా? రెండు ఉన్నాయి ఆల్రెడీ.
ఆల్రెడీ నేను సన్యుకి చెప్పిన, సన్యు నువ్వు ఇది తీసుకొచ్చినావు అనుకో, పేర్లు కూడా చెప్పిన, ఎంతమంది ఎగబడతారు అయినా కూడా
ఏది ఇదేనా? సన్యుదేనా?
ఏ ధన్విన్, లుక్ ఎట్ here.
వాళ్ళ దగ్గర ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర.
ఏ ఇప్పుడు ఇది ఎట్లా రావాలా మళ్ళా ఫ్రంట్? లేదు ఈడ రావట్లేగా.
సినిమాటిక్ లో పెట్టిన. మరి నేను నన్ను కవర్ చేయకు, కవర్ చేసుకున్నారు పెట్టింది.
నేను దాంట్లో 2 గంటలు చూస్తాను, నాకు హాఫ్ అన్ అవర్ చూడు.
వేరే చిన్న ఏదన్నా ఎంజాయ్ చేసేటి అన్నీ చేసుకోవచ్చు.
బ్రో ఏంది ఏమో అనుకున్నావు, ఏం లేదా? 3 బాల్స్.
నేను సెకండ్, నేను ఫస్ట్.
అరే నెంబర్స్ ఇస్తారు.
కాబట్టి మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆయనతో ఆడేవి ఊర్లో.
ఇక ముట్టి నువ్వు
చాలా బాగుంది.
అది చూడు, అందరిది కావాలి, అందరి ఫోటో. దా.
ఇక ఇక్కడ ఫుల్ ఉన్నాయి.
మా నాన్నగారు.
అదే అదే అదే.
సేమ్ ఇలానే ఉంటాడు అంకుల్.